సంపూర్ణముగా మార్చబడుతావు బిడ్డ. ఏ లోపము కూడా నీలో ఉండదు. అట్టి స్థితిని నీవు పొందుకున్నటకు సిద్ధపడు బిడ్డ. ఈ లోకములో ఉన్న ఆలోచనలన్నిటినీ కూడా విడిచిపెట్టాలి. యేసయ్యా నీవే నాకు ఆధారం అంటూ ఏకాగ్రత కలిగి ప్రభు వైపు నీవు చూస్తే నా ప్రభు నీకు రావాల్సిన ఆశీర్వాదములు ఇవ్వగలిగిన గొప్ప దేవుడిగా ఆయన ఎంచబడతా ఉన్నాడు. కాబట్టి నీవు ఈ సమయాన్ని వ్యర్థము చేసుకోకు. ప్రభు వైపు చూడు, విశ్వాసము చేత ప్రభు వైపు చూడు. యేసయ్యా నన్ను దర్శించు, యేసయ్యా నన్ను దర్శించు. నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభు, నీకు ప్రతిదీ కూడా సాధ్యమే. దేవా, పాపినైన నేను నీ ఎదుట నిలబడి ఉన్నానయ్యా. నన్ను మార్చుకో యేసయ్యా, నన్ను మార్చుకో యేసయ్యా. నూతనమైన జీవితం ఇవ్వయ్యా, నూతనమైన ఆలోచన ఇవ్వయ్యా, నూతనమైన బలము నాకు దయచేయి ప్రభువా. యేసయ్యా, నా జీవితాన్ని కోల్పోతూ ఉన్నానయ్యా, నన్ను నీ స్వాధీనంలో భద్రపరిచి ఈ లోకములో ఉన్న మాలిన్యము ఇదిగో నన్ను అంటుకొనకూడదయ్యా.